వేరే లెవెల్ అబ్బా. అందులో ఒకటి ఆ పుష్ప టూలో మూవీలో మా బాబాయ్ యాక్ట్ చేసిండు, అది నాకు ఎంతో హ్యాపీగా ఉంది.
ఏ క్యారెక్టర్?
ఆ రౌడీ క్యారెక్టర్ అంటే వచ్చేసి ఒక గుహలో ఒక ఫైట్ ఉంటుంది, అది చెప్పొద్దు కానీ నాకు తెలుసు, అది మూవీ చూస్తేనే అర్థమవుతుంది. అది విజువల్ వేరే లెవెల్. ఆ ఒక్క ఫైట్ తోని మూవీ హైప్ లేస్తుంది అంట, అంటే అంత హైప్ ఉంది ఆ మూవీ. ఒక్కొక్క క్యారెక్టర్ తోని ఒక్కొక్క ఫైట్ చేస్తాడు, అంటే ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క ఫైట్. అల్లుబాయ్ ఒక్క క్యారెక్టర్ కాదు, ఆ ఫైట్ లో మినిమం టెన్ క్యారెక్టర్స్ యాక్ట్ చేసుకుంటే ఫైట్ చేస్తాడంట. అది ఇక రివైల్ చేసిన కొద్దిగా దాన్ని బట్టి మూవీ ఎంత హైప్ ఉంటుందో చూసుకోవాలి. ఇక
ఎన్ని ఎన్ని ఫస్ట్ డే కలెక్షన్ ఎంత రావచ్చు?
మేబీ ఫస్ట్ అంటే వరల్డ్ మొత్తానికి మేబీ థౌజండ్ థౌజండ్ ఎక్కువ ఎక్కువ ఉండొచ్చు అంటున్నా, అది అంచనా. మేబీ డబల్ అనుకుంటున్నా నేను. జస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్కే థౌజండ్ వచ్చినాయంటే ఇక డే వన్ క్రాసింగ్ అంటే ఇక అది ఊహించుకోలేకపోతున్నాం, అది ఊహకే వదిలేస్తున్నా అందరికి, ఫ్యాన్స్ అందరికి, అల్లుబాయ్ ఫ్యాన్స్కి.
సో ఓవరాల్ గా పుష్ప టూ గురించి ఒక మాటలో ఏం చెప్తావు?
పుష్ప టూ ఒకటే మాట, ఫైర్ అంతే, ఫైర్.
ఏదైనా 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 డైలాగ్ చెప్తావా?
వల్ పుష్ప నుంచి డైలాగ్ అంటే మ్యాక్స్ చాలా ఉన్నాయి. నాకు నచ్చిన డైలాగ్ అయితే ఒకటే ఒకటి, నమ్మ తగ్గేదేలే.
అంతే.
మోస్ట్ నాకు ఇష్టమైన డైలాగ్ ఎక్కడైనా నేను ఇప్పటికీ యూజ్ చేసే డైలాగ్ ఇది ఒక్కటే, నమ్మ తగ్గేదేలే, ఏనైనా ఎక్కడైనా బరాబర్.
So first day first show tickets book చేసుకున్నారు.
yeah యా బుక్ చేసుకున్నాం, దిల్సుఖ్నగర్ రాజధాని థియేటర్ బుక్ చేసాం. మార్నింగ్ సేమ్ మార్నింగే నైన్ ఫిఫ్టీన్కి ఉంది, బుక్ చేసుకున్నాం. యాక్చువల్లీ బెనిఫిట్ షో పోదామని కానీ దొరకలే, ticket maximum two thousand three thousand అంటారు. ఇక దొరకక మార్నింగ్ బుక్ చేసుకున్నాం, అది కూడా ఒక్కటే దొరికింది, అదృష్టం మీద ఒక్కటే దొరికింది. మా ఫ్రెండ్స్ కూడా ఎవరు దొరకలే. మూవీ చూసి నేను చెప్తా కానీ మా ఫ్రెండ్స్ ఎట్లా రియాక్ట్ అయ్యో చూడాలి. కానీ ఆ ఫ్యా ఆ ఫైట్ కోసం నేను లిటరల్లీ వెయిట్ చేస్తున్నా. ఒక్క ఫైటే మూవీ మొత్తాన్ని హైప్ తెస్తుంది అంట, ఒక్క ఫైటే. అదొక పెద్ద గుహలో ఉంటుంది, ఒక్క ఫైటే రఫ్ ఆడిచ్చిపోతుంది ఫైట్ మొత్తానికి, సినిమా మొత్తానికి లిటరలీ.
సో దగ్గరుండి నువ్వు మొత్తం చూసినట్టున్నావు, అందుకనే ఇంత ఇంత కాన్ఫిడెంట్ గా చెప్.
చూడలే, మా బాబాయ్ యాక్టింగ్ చేసింది కాబట్టి అంటే మొత్తం చెప్పలే, జస్ట్ ఇలా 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 కొద్ది అక్కడ ఒక బిట్టు అక్కడ ఒక బిట్టు ఇలా నార్మల్ చెప్పడం జరిగింది. అది కూడా ఓవర్ కాదు, ఇలా ఉంటది బేట అని చెప్పిండు అంతే ఇక అది.
Thank you.
Thank you thank you.